Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. ఆర్టిసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా రీజనల్ చైర్మన్ సన్నపురెడ్డి. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సమస్యలు పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని రీజనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి పేర్కొన్నారు. పట్టణంలోని ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలోని భారతీయ జనతా పార్టీ నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలోనే అతిపెద్ద కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోని అన్ని రంగాలలో దేశం అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. దేశ మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు స్ఫూర్తితో ఉదయగిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. అనంతరం ఆర్టీసీ డిపోను పరిశీలించి అధికారులను, కార్మికులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గం నాయకులు ముడిమాల రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నపురెడ్డి సురేష్ రెడ్డికి పూలమాలలతోటి, బాణసంచాలతోటి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయనను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఘనంగా సన్మానించారు.
మా వాళ్ళు ఎవరు కూడా మేము రిప్రజెంట్ చేయలేని విషయాలు కూడా అసెంబ్లీలో అందరికీ రాష్ట్రం అంతా మా యొక్క బాధలు విన్నవించుకున్నందుకు మీ యొక్క పార్టీకి, మీ సార్కి, మీకు అందరికి కూడా మా వర్కర్స్ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.
అదే నేను బాధ్యత తీసుకున్న తర్వాత ఆయన ఏం మాట్లాడాడు అనేది ఆయన దగ్గర క్యాసెట్ తీసుకున్నాను నేను. అయితే మీకు ఇంకా ప్రచారానికి రాని విషయం మన బోర్డు మీటింగ్ జరిగింది. ఇట్లా భరత్, ఈ ఉదయగిరిలో ఆత్మీయ సమావేశం పెట్టుకున్నామండి అని మిత్రులు అనేక కష్ట నష్టాలు వచ్చి జీవితంలో ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నటువంటి నా మిత్రుడు సురేష్ గారు, అదే రకంగా రమేష్ రెడ్డి, సుబ్బరాజు గారు లాంటి వాళ్ళు కార్యక్రమం పెట్టుకుందామంటే సరే ఉదయగిరిలో మనకు అనేక సంవత్సరాల అనుబంధం ఉంది కాబట్టి ఒకసారి నలుగురిని కలుద్దాం అన్నప్పుడు నేను కూడా వారికి ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ముందుగా వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద అనేక మంది మిత్రులు ఉన్నారు. ఇవాళ మొదటగా నాకు ఈ ప్రాంతంలో నాతో కలిసి పనిచేసినటువంటి ఆవుల రోసయ్య గారు, షాజహాన్ గారు, వీళ్ళు పెద్దలు. వీళ్ళు 1986 నుంచి కూడా నాతో కలిసి పనిచేశారు. ఆ రకంగా వారు నాకు ఆదర్శం. ఎందువల్లంటే రోసయ్య గారు అతి పేద కార్యకర్త.
ఉదయగిరికి గొంతుకగా మాట్లాడతారో వాళ్ళందరితో కలిసి పనిచేయడానికి, ముఖ్యమంత్రి దగ్గరికి పోవడానికి మనం ముందుంటామని చెప్పేసి మీకు మనవి చేస్తూ ఉన్నా. చాలా సంవత్సరాల పాటు పోరాటాలు చేశాం, కానీ ఫలితాలు రాబోయేటువంటి రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. ఫలితాలు వచ్చి తీరుతాయి. ఎందుకంటే దేశంలో, త్రిపురలో, బెంగాల్లో, ఈశాన్య రాష్ట్రాల్లో ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీ అనేది లేదు నాయుడు గారు గెలిచే రోజుకి. ఇవాళ దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మాత్రమే బీజేపీ వెనుకబడి ఉంది తప్ప దేశం మొత్తం మీద కూడా భారతీయ జెండా రెపరెపలాడుతూ ఉంది. అందువల్ల సోదరులారా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైనటువంటి వాళ్ళు చాలా రకాలుగా పోరాడారు, చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు, శాపగ్రస్తులుగా ఉన్నారు. మనం పనులు కావట్లేదు, ఇది వాస్తవం. ఇది ఎంతో కాలం లేదు. ఆ దిశగా మనం అడుగులేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కర్ణాటకలో మనం బలంగా ఉన్నాం, ఇవాళ తెలంగాణలో బలంగా ఉన్నాం, మన పక్కనున్న తమిళనాడులో బలంగా ఉన్నాం, కేరళలో కూడా మనం బలంగా ఉన్నాం. ఫలితాలు అక్కడ కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ మొన్న ఎన్నికలు జరిగిన తర్వాత కూడా చాలా మంది చెప్పారు, నరేంద్ర మోడీ పని అయిపోయింది, ఆయనకు 240 సీట్లు మాత్రమే వచ్చినాయని. నిన్న చూశారు హర్యానాలో, మహారాష్ట్రలో కకావికలమైపోయినాయి రాజకీయ పార్టీలని. అది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క బలం. అది ఎందువల్లంటే నిస్వార్థమైనటువంటి సేవ చేస్తున్నారు. ఇవాళ నాకు ఈ మధ్య ఒక కాంట్రాక్ట్ మిత్రుడు కనపడ్డాడు. అయ్యా, దక్షిణాది రాష్ట్రాల్లో ఇవాళ అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ వర్కులు చేయలేకపోతున్నాం, కానీ మా కోల్ ఇండియా మేము జార్ఖండ్లో పనిచేస్తున్నాం, అక్కడ అవినీతి లేదు, ఏదో 10,000 5,000 వాళ్ళకి ఏదన్నా మేము వాళ్ళ కుటుంబాల అవసరాల కోసం ఏదన్నా ఇస్తే తప్ప ఈ రకమైన పర్సంటేజ్ లేవని చెప్పి చెప్పడం నాకు సంతోషాన్ని ఇచ్చింది. అందువల్లనే భారతీయ జనతా పార్టీ 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఒక్కొక్క రాష్ట్రంలో గెలుస్తుందంటే కారణం ప్రజల పక్షాన వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి, నిస్వార్థంగా పనిచేస్తున్నారు కాబట్టి గెలుస్తున్నారు తప్ప ఈ డబ్బు రాజకీయాలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేసి కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందువల్ల ప్రజలు ఆలోచన చేస్తున్నారు, ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీకి 25 లక్షల మంది సభ్యులు ఈ రాష్ట్రంలో చేరారు. 1977 నుంచి నేను విద్యార్థి రాజకీయాల్లో ఆర్ఎస్ఎస్ వ్యక్తిగా, ఏబీవీపీ వ్యక్తిగా, కిసాన్ సంఘంలో, బీజేపీలో అనేక బాధ్యతల్లో నేను పనిచేశా. నాటి దత్తాత్రేయ గారు, విద్యాసాగర్ రావు గారు, అదే రకంగా వెంకయ్య నాయుడు గారు, పెద్దలు బంగారు లక్ష్మణ్ గారు, అందరితో నేను కలిసి పనిచేసినటువంటి అనుభవం నాకు ఉంది. ఇవాళ కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు అధ్యక్షుడిగా నేను ప్రధాన కార్యదర్శిగా పనిచేశా. వీర్రాజు గారి దగ్గర నేను పనిచేశా. కన్నా లక్ష్మీనారాయణ గారి దగ్గర ప్రధాన కార్యదర్శిగా పనిచేశా. ఇవాళ జాతీయ స్థాయిలో కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడిగా ఉన్న పార్టీ నాకు ఇచ్చిన గౌరవం. అందువల్ల మనం ఎవరూ కూడా భయపడాల్సినటువంటి పని లేదు. మరొక స్టెప్లోనే, మరొక దీంట్లోనే మనకి విజయాలు అందేటువంటి రోజులు వచ్చేస్తున్నాయి. ఒక రసాయన శాస్త్రంలో, కెమిస్ట్రీలో ప్రయోగం చేస్తూ ఉంటాం మనం. ప్రయోగం చేస్తున్న సందర్భంలో డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటుంది. 59 డ్రాప్స్ పడినప్పుడు కూడా ఆ రంగు మారదు. లాస్ట్ 60 డ్రాప్ పడితే మారిపోతుంది. అలాంటి స్థితి ఈరోజు ఉంది. మీరెవరో భయపడద్దు. ఇంతకాలం కష్టపడ్డాం, చివర అంకంలో ఉండేది. భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా అధికారంలోకి వచ్చి తీరుతుందని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మొత్తం కూడా ఈ రాష్ట్రం సర్వనాశనం అయింది. ఆర్థికంగా అప్పులు ఊబిలో కూరుకుపోయింది. 9,35,000 కోట్ల రూపాయలు ఇవాళ అప్పులు అయిపోయింది. ఇవాళ ఏ మంత్రి కూడా ఒక పని చేయడానికి అక్కడ డబ్బు లేదు, ఖాళీ ఖజానా ఉంది. ఆర్టీసీ కూడా పూర్తిగా సర్వనాశనం అయింది. కారణం ఏంటంటే ఆర్టీసీని జాతీయ మన యొక్క గవర్నమెంట్లో కలిపారు తప్ప ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కారం చేయలేదు. కేవలం ఆర్టీసీని వాడుకోవడానికి కోసంగా లక్షల కోట్ల రూపాయల ఆస్తులని కొల్లగొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆ పని చేశారు తప్ప కార్మికుల యొక్క ప్రయోజనాల కోసం కాదు. కేవలం ఆర్టీసీని చూడండి, తాకట్టు పెట్టారు. ఇవాళ ఆర్టీసీని ఇంతవరకు కాపాడుకుంటూ వచ్చినటువంటి సంస్థని కలుపుకొని దాని మీద కూడా ఇవాళ వేల కోట్ల రూపాయల అప్పులు, నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ కానీ లేదా అనేక రకాలైనటువంటి బస్ స్టాండ్స్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టాడు. ఇది మంచి పనేనా? కార్మికులు ఎవరైతే ఉన్నారో నైట్ డ్యూటీ చేస్తే వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వరు. ఇవాళ ఈనాడు ఏదైతే రాశారో ఇవన్నీ మనం బోర్డు మీటింగ్ లో మేము మాట్లాడాము. మేము కార్మికుల పక్షాన మాట్లాడతాం, పోరాడతాం, దాంట్లో తిరుగులేదు. ఆర్టీసీలో కొన్ని నియమ నిబంధనలు కఠినతరంగా ఉంటాయి. కొత్త బస్సులు వేయాలి, 7,500 మంది ఉద్యోగస్తులు రిక్రూట్ చేసుకోవాలి, మహిళా తల్లులకి ఉచిత బస్సు కూడా ఇవ్వాలి.
కానీ ఇవాళ పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. రెండు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణలో, కర్ణాటకలో సర్వే చేశారు. సర్వే చేసి దానికి కావాల్సినటువంటి వసతులు నిర్మాణం చేయడానికి కోసంగా టైం తీసుకుంటున్నారు. అంతే తప్ప మాట చెప్పి మనం బస్సులు, ఉచిత బస్సులు ప్రకటించేసేసి వాళ్ళకి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి అడుగులేస్తూ ఒక్కొక్క దాన్ని అమలు చేయడానికి కోసంగా ఆయన బస్సులు కావాలి, దానికి కావాల్సినటువంటి ఆ యొక్క యంత్రాంగం కావాలి, వాళ్ళందరినీ రిక్రూట్మెంట్ చేసుకునే దానికోసంగా వారు ఆచితూచి అడుగులేస్తున్నారు. ఎన్నో బస్సులు కావాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అయితే మన ఆర్టీసీని తాకట్టు పెట్టిన పరిస్థితి. ఇంకా ఉద్యోగస్తుల పరిస్థితి, రిటైర్ అయితే వాళ్ళు డబ్బులు లేవు వాళ్ళకి. రిటైర్మెంట్ తర్వాత ఒక్కసారి ఇచ్చేటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఒకప్పుడు ఆర్టీసీలో ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మొత్తం కూడా ఏదైనా బాగా లేకపోతే ట్రీట్మెంట్ అంతా కూడా వాళ్ళు చేసేవాడు. ఇవాళ పరిస్థితులు లేవు. జగన్మోహన్ రెడ్డి పట్టించుకున్న పాపాన్ని పోలే. జగన్మోహన్ రెడ్డి ఒక నియంత. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎంతటి అప్రజాస్వామికంగా, ఎంతటి దుర్మార్గంగా పరిపాలన సాగించాడంటే ఎమ్మెల్యేలు కూడా పోయి ఆయనతో మాట్లాడడానికి లేదు. నేను ఈ మధ్య ముఖ్యమంత్రిని కలిశా. 75 సంవత్సరాల వయసులో భారతదేశం ఈరోజు మొక్క చెక్కలు అయిపోయిండేది. తమిళనాడుగానో, లేకపోతే ద్రవిడ స్థాననో, లేకపోతే ఖలిస్తానో, లేకపోతే రకరకాలైనటువంటి పేర్లతో విడిపోయి ఉండేది. బీజేపీ వల్ల ఏం జరుగుతుందని చాలా మంది చెప్తుంటారు. బీజేపీ వల్ల భారతదేశం ఒక ఐకమత్యంగా ఉంది అనడానికి కారణం బీజేపీ, బీజేపీ, బీజేపీనే. అలాంటి పార్టీలో మనం పాల్గొనున్నాం. మీ అందరూ సొంత ఖర్చులతో ఇంత విలువైన సమయం ఇచ్చి ఇక్కడికి వచ్చారు. ఎవరు ఒక్క రూపాయి మనకి ఇవ్వరు. మన జోబీలో ఖర్చు పెట్టుకుంటూ మనం కార్యక్రమానికి హాజరవుతూ ఉంటాం. ఇది ఏ పార్టీలో లేదు, రాదు కూడా. ఇవాళ మనం చేసేటువంటి ఈ పని ఏదైతే ఉందో అది దేశ సేవే కాదు, ధర్మ సేవ, జాతి సేవ. నీ తాత తండ్రులకి నువ్వేదైతే అనుకరిస్తున్నావో అలాంటి పెద్దల్ని మనం పూజిస్తూ ఉంటాం. అలాంటి సేవ ఇది. చాలా మందికి తెలియదు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం, ప్రతి సంక్షేమ కార్యక్రమం వెనుక నరేంద్ర మోడీ ఉన్నారు, ఉన్నారు, ఉన్నారని చెప్పడానికి నేను సంతోషపడుతున్నా.
తల్లి, మీ ఇంటి ముందేసేటువంటి రోడ్లు కానీ, మీకేసేటువంటి కుళాయి కానీ, మీ ఇంటి మీద వెలుగుతున్నటువంటి బల్బు కానీ, మీరు పంట పొలాలకు వేసుకునేటువంటి యూరియాలు కానీ, మీరు పంట పొలాలకు వాడే విత్తనాలు కానీ, లేదా ప్రతి ఒక్కటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఉన్న బీజేపీ ద్వారా వస్తున్నాయి. ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ప్రతిదీ కేంద్రం నుంచి ఇవాళ మనకు మద్దతు ఉంది. కేవలం ఇది ఓట్ల కోసం కాదు తల్లి, ఓట్ల కోసం బీజేపీ పనిచేయదు, సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తుంది. నరేంద్ర మోడీ గారి ఆలోచన ఏంటంటే, మీరందరూ కూడా ఈ దేశంలో భాగస్వాములు, మా అన్నలు, మా తమ్ములు, మా చెల్లెళ్ళు, మా అక్కల మాదిరిగా మీరు కూడా ఈ దేశంలో సర్వోన్నతమైనటువంటి హక్కు మీకుంది అనేటువంటి భావనతో చేస్తారు తప్ప ఏదో మేము ఇచ్చేస్తున్నాం, మీరందరూ మా వెనక నిలబడండి అనే ఉద్దేశంతో కాదు తల్లి. కుర్చీ కోసం, పదవుల కోసం నరేంద్ర మోడీ బీజేపీ వాడు పనిచేయరు. రాబోయేటువంటి వందల సంవత్సరాలు కూడా భారతదేశం మనుగడ సాగించాలా, భారతదేశంలో ఉన్న ప్రజలు అమెరికాలో ఉన్న ప్రజల కంటే కూడా గౌరవంగా బతకాలనేది మా యొక్క ఉద్దేశం తప్ప ఓట్ల కోసం కాదు తల్లి. ఆ ఆలోచన మాది కాదు. చాలా మంది రకరకాల తప్పుడు ప్రచారాలు చేస్తుంటారు. కులాలు, వర్గాలు, మతాలు మాకు సంబంధం లేదు. మేము కోరుకునేది ఒకటే, మీరు అల్లాను పూజించండి, యేసుక్రీస్తుని పూజించండి, శ్రీరాముణ్ణి, శ్రీకృష్ణుణ్ణి, శివుణ్ణి, ఎవరినైనా పూజించండి, కానీ దేశానికి మాత్రం పంగనామాలు పెట్టొద్దని వెంకయ్యనాయుడు గారు చెప్తుంటారు. అది మా సిద్ధాంతం. వెంకయ్యనాయుడు గారు ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీని గ్రామ గ్రామానికి పరిచయం చేశారు. వారే మమ్మల్ని అందరినీ రాజకీయాలకు తీసుకొచ్చారు. ఆయన మాకు ఆదర్శం. అలాంటి గొప్ప వ్యక్తి ఇవాళ దేశానికి ఉపరాష్ట్రపతిగా కాగలిగాడంటే ఈ ఉదయగిరి ప్రజలు ఇచ్చినటువంటి ఆయనకు రాజకీయమైనటువంటి అవకాశం మేము మర్చిపోం. ఉదయగిరి భారతీయ జనతా పార్టీ అడ్డా. ఏ రోజైనా సరే ఈ ఉదయగిరిని గెలిపించుకోవడం ద్వారా వెంకయ్య నాయుడు గారికి మనం అప్పగించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మనం ఆ యొక్క ఉద్దేశంతో నాడు ఆయన ఏదైతే తాగునీటి అవసరాలు తీర్చాడో, ఎలక్ట్రిసిటీ గ్రామాలకు తెచ్చాడో, ఏదైతే రోడ్డు సౌకర్యాలు కల్పించాడో అది మాకు ఆదర్శం. ఆ రకంగా ఈరోజు కూడా ఆర్టీసీ సమస్యలు కానీ, పురోలోసిన సమస్య కానీ, వెలుగొండ సమస్య కానీ, మరొకటి కానీ ఈ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు కూడా పార్టీకి సేవ చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళు షాజహాన్ గారు కానీ రోసే గారు కానీ. అలాంటి మిత్రుల్ని ఇవాళ కలవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అంతేగాని ఈ సన్మానాల కోసం కాదని మరొకసారి మనం చేస్తున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ. ఇక్కడున్నటువంటి మీకు అందరికీ చెప్పడం, అలాంటి పార్టీలో మీరందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. మీరు అనేవారు కానీ లేకపోతే
ఇబ్బంది ఏం లేదు అని చెప్పడం జరిగింది. మాకు ఒక ధైర్యం ఇచ్చి ఇట్లా ఇట్లా చేయండి రమేష్ అని సజెషన్ ఇవ్వడం జరిగింది. చాలా thanks అన్న, thank you very much అన్న. ఫైనల్గా ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి సన్నపురి సురేష్ రెడ్డి గారికి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై శ్రీరామ్.